కథానాయకుడితో సమానంగా బాడీగార్డ్ చిత్రంలో కథానాయక పాత్ర ఉంటుందని, ఈ పాత్రలో త్రిష అద్భుతంగా నటించిందని దర్శకుడు గోపీచంద్ చెబుతున్నాడు. వెంకీ త్రిష కాంబినేషన్ హ్యాట్రిక్ విజయాన్ని అందుకోనుందని అంటున్నాడు.
అడుగడుగున నిన్ను చూసా, అడుగడుగున నిన్ను చూసా, మనసున నిన్ను చూసా మాయగా. ప్రతి క్షణమున వశమవుతా, ప్రతి జనమున జతనవుతా, ప్రతి కల నేనవుతా ప్రేమగా.
వీళ్ళ కాంబినేషన్ మూడోసారి త్రిషాది వెంకటేష్ది. మీకు వాళ్ళిద్దరు కాంబినేషన్ చూస్తున్నప్పుడు స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
Trisha and Venkatesh Babu super combination. అంటే వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది ఈ ఫిలింలో పర్టికులర్గా. ఈ సినిమాలో బాడీగార్డ్లో త్రిష అంటే వెంకటేష్ గారికి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో క్యారెక్టర్కి, హీరోయిన్ కూడా అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే త్రిషని నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, వర్షం, తర్వాత ఆడవారి మాటల్లో పర్ఫార్మెన్స్ సైడ్ చాలా మంచి పేరు వచ్చింది. బాడీగార్డ్ కూడా వాటన్నిటికంటే మించి పేరు వస్తుంది, ఎందుకంటే తన క్యారెక్టర్ అంత బాగా చేసింది. లుక్ వైజ్ కానీ చాలా హోమ్లీగా ప్రజెంట్ చేయటం చాలా బాగా వర్కౌట్ అయింది. త్రిష వెరీ గుడ్ చాయిస్, అంటే చాలా చాలా బాగా చేసింది.
ఎవ్వరో ఎవ్వరో నన్ను తీయని గొంతుతో పిలిచిందెవ్వరో, ఎవ్వరో ఎవ్వరో నా గుండెతో గుసగుసలాడిందెవ్వరో, ఆ ముసి ముసి నవ్వుల రూపం ఎవ్వరో.
మ్యూజిక్ ఆ కథకి అవసరం, చాలా అవసరం. సో తమన్ సంగీతం అంటే ఇప్పటికే చాలా మంచి పేరు వచ్చింది. సినిమాలో దానికి ఎలాంటి గుర్తింపు వస్తుందంటారు?
అంటే ఈ సినిమా ఫస్ట్ మేము అనుకున్నప్పుడు బాడీగార్డ్ అనుకున్నప్పుడు డెఫినెట్గా కూడా మ్యూజికల్గా కూడా ఈ సినిమాని సూపర్ హిట్ చేయాలి. ఎందుకంటే మంచి స్క్రిప్ట్కి, ఇలాంటి స్క్రిప్ట్కి మ్యూజిక్ కూడా చాలా అవసరం. సో తమన్ను నేను ఇది బాగా ఛాలెంజింగ్గా తీసుకొని, తమన్ను అంటే మంచి ఈ మధ్య అన్ని బృందావనం కానీ దూకుడు సూపర్ మ్యూజిక్ ఇచ్చాడు. ఫస్ట్ టైం తమన్కి ఒక మెలోడీస్, ఒక మూడు మెలోడీలు ఇవ్వడం అనేది ఫస్ట్ టైం. సో ఒక మెలోడీ సైడ్ కూడా తమన్కి ఒక ఛాలెంజింగ్గా తను తీసుకొని చేయడం, మేము దాని మీద బాగా కూర్చొని డిస్కస్ చేసి చేయడం. ఈ మ్యూజికల్గా ఇప్పుడు బాడీ గార్డ్ కూడా అన్ని సాంగ్స్ బాగున్నాయి అంటున్నారు.
అడుగడుగున నిన్ను చూసా, అడుగడుగున నిన్ను చూసా, మనసున నిన్ను చూసా మాయగా. ప్రతి క్షణమున వశమవుతా, ప్రతి జనమున జతనవుతా, ప్రతి కల నేనవుతా ప్రేమగా.
చాలా రోజుల తర్వాత వెంకటేష్ గారు పంచి డైలాగులు చెప్పడం కానీ లేదా ఒక సవాల్ విసరడం కానీ అట్లాంటి డైలాగులు చెప్పారు సినిమా ట్రయల్స్ చూస్తుంటే. సో మాటల పరంగా ఎలాంటి, అంటే సినిమాకి ఎలాంటి బలం అంటారు మాటలు?
డెఫినెట్గా కోన వెంకట్ గారు రాసిన మాటలు డెఫినెట్గా ఈ సినిమాకి బాగా ప్లస్ అవుతాయి. పర్టికులర్గా కోన వెంకట్ గారి డాన్సింగ్ కూడా డైలాగ్స్ బాగా పేరు వచ్చింది. ఈ సినిమాలో కూడా డైలాగ్స్ అన్నీ కూడా బాగుంటాయి. అలానే హీరోయిజం అన్నీ కూడా ఎలివేట్ చేస్తూ కొన్ని పంచ్ డైలాగ్స్ వాటితోటి వెళ్ళాము.
ఈ వెంకటాద్రిని తలుచుకుంటే చెమట పట్టుద్ది, పెట్టుకుంటే బ్లడ్ పడుద్ది. I'm bodyguard.
Bodyguard Venkatadri గారా? నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి.
ఆడియో ఫంక్షన్లో చెప్పారు వెంకటేష్ బాబు గారు నన్ను ఒక బ్రదర్లా ట్రీట్ చేశారని. అంటే ఈ ఇంత తక్కువ టైంలో ఈ బాండింగ్ అంటే ఎలా సాధ్యమైందంటారు? మీ కెమిస్ట్రీ
అదే నాకు అంటే ఫస్ట్ 2 రోజుల తర్వాత ఒక వెంకటేష్ బాబు గారితో వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఆప్యాయత కనిపించింది.
ట్యూన్ కావడానికి.
అది దానికి అంటే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ పెరిగింది సినిమాతో వెంకటేష్ బాబుతో నాకు. అండ్ అంటే ఆయన చూసే ఆ కేరింగ్ కానీ ఒక అంటే అబౌట్ ఫ్యామిలీ ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఒక ఎమోషనల్ బాండేజ్ లాగా అయింది.
బాడీగార్డ్ రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు సినిమా నుంచి?
ఆడియన్స్కి కావాల్సిన ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, యాక్షన్ ఫైట్స్ అన్నీ బాగుంటాయి, అలానే మంచి ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, మంచి లవ్ సీన్స్ ఉంటాయి. ఫుల్ ప్లెడ్జ్డ్ ఒక ఫ్యామిలీతో వెళ్ళి కూర్చొని ఒక చూసే full time wholesome family entertainer Bodyguard.
అంత ఓకేనా? ఇప్పుడు తెలిసి వస్తే ఒకలా కొడతా, తెలియకుండా వస్తే ఇంకోలా కొడతా, కానీ కొట్టడం మాత్రం కన్ఫర్మ్ రోయ్.